బ్రిటీష్ వారికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖ ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనుల హక్కుల కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు. ఆయన జ్ఞాపకాలు ఇప్పటికీ విశాఖ మన్యంలో చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుని గిరిజన ప్రాంతవాసులు స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకు సాగడం జరుగుతుంది. కృష్ణదేవిపేటలో అల్లూరి సీతారామరాజు సమాధులు, అల్లూరి సీతారామరాజును పట్టుకున్న ప్రదేశం తీసుకువెళ్ళి చెట్టు కట్టిన ఆనవాలు కూడా ఇప్పటికీ అలానే ఉన్నాయి. అల్లూరి సీతారామరాజును మన్యం వీరుడని ఇక్కడ పిలుస్తూ ఉంటారు. బ్రిటిష్ వారిపై గిరిజనుల ఆయుధ పోరాటాలుగా చేసుకొని అల్లూరి సీతారామరాజు నేతృత్వంలో చింతపల్లి, రాజవొమ్మంగి, అడ్డతీగల, రంపచోడవరం, కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్లపై దాడులు చేసి పట్టపగలు మందుగుండు సామాగ్రి మొత్తం అంతా కూడా స్వాధీనం చేసుకున్నారు. బ్రిటిష్ పాలకుల నుండి గిరిజనుల జీవనోపాధిని కాపాడడంలో ఆయన అలుపెరగని పోరాటాలు చేయడం జరిగింది. దీంతో అభిమానాన్ని, గౌరవాన్ని కూడా పొందారు. అల్లూరి సీతారామరాజుకు గిరిజనుల్లో ఉన్న ఆదరణ, పాలకవర్గంపై ఆయన తిరుగుబాటును జీర్ణించుకోలేక బ్రిటిష్ పోలీసులు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున అరెస్ట్ చేసి కాల్చి చంపడం జరిగింది.
నమస్తే అండి, నా పేరు సత్యనారాయణరావు, జాతీయ అల్లూరి సీతారామ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. అనకాపల్లి జిల్లా నర్సీపట్నానికి స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో ఎంతో విశిష్టత ఉంది. ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు అల్లూరి సీతారామరాజును అణిచివేయడానికి బ్రిటిష్ పాలకులు నర్సీపట్నంలో సైనిక స్థావరాలను, కార్యాలయాలను ఏర్పాటు చేసుకొని ఆయన పోరాటాన్ని అణిచివేశారు, ఆయన హతమార్చారు.